హాయ్ ఫ్రెండ్స్, ఈ video వచ్చేసి మెయిన్గా మన Vizag Visalakshi Nagar C R P F one ninety eight బెటాలియన్లో పడిన క్యాండిడేట్స్కి మాత్రమే. సో చాలామంది క్యాండిడేట్స్ వచ్చేసి విశాలాక్షి నగర్లోనే రోడ్డా గ్రౌండా అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు ఇప్పటివరకు. ఆల్రెడీ కామెంట్స్ కూడా చాలామంది చేశారు. నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, ఈవెంట్స్ వచ్చేసి మన Indira Priyadarshini stadium outer road eight hundred meters track మీద కండక్ట్ చేస్తున్నారు అని. నా మాట అయితే ఎవరూ వినలేదు, అందరూ ఫేక్ ఫేక్ అని చెప్పేసి అన్నారు. సో ఎప్పటికైనా సరే మీకు ఒక క్లారిటీ వచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. సో మీకు వచ్చేసి ఇంకా రిమైనింగ్ టూ డేస్ మాత్రమే ఉంది. ఈ టూ డేస్లో దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రమే వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోవడానికి టైం దొరుకుతుంది. దూరంగా ఉన్న వాళ్ళకి మాత్రం ఇంకా టైం లేనట్టే. ఇన్ కేస్ ఎవరైనా దూరంగా ఉన్న వాళ్ళు వచ్చి ప్రాక్టీస్ చేసుకుందామంటే మాత్రం ఈ రిమైనింగ్ టూ డేస్లోనే వెళ్ళి త్వరగా ప్రాక్టీస్ చేసుకోండి. ఎందుకంటే తర్వాత గేట్ క్లోజ్ చేస్తారు, ఇంకా లోపలికి అలౌ చేయరు. ఆల్రెడీ సిఆర్పిఎఫ్ వాళ్ళు వచ్చేసి మొత్తం మార్కింగ్ అది చేస్తారు. Starting point and finishing point, ఇంకా టెంట్స్ అన్నీ కూడా ఎవ్రీథింగ్ మొత్తం అంతా ఇంకా రెడీ చేస్తారు. ఈ సెంటర్లో పడిన వాళ్ళకి మెయిన్గా బెనిఫిట్ వచ్చేసి ఈ రోడ్డు వచ్చేసి కొత్త రోడ్డు, ఎక్కడ కూడా గుంతలు ఉండవు, ఏవి ఉండవు. మొత్తానికి వచ్చేసి సర్కిల్ మొత్తానికి నాలుగే నాలుగు స్పీడ్ బ్రేకర్లు. అండ్ ఇంకోటి వచ్చేసి ఒక్కటి కూడా ఒక అప్స్ ఉండవు, డౌన్స్ ఉండవు. మీరు హ్యాపీగా ఇక్కడికి వచ్చి రన్నింగ్ చేసేయచ్చు. ఇంకొక మెయిన్ బెనిఫిట్ వచ్చేసి మనకు స్టేడియం ఊరి చుట్టూ కూడా చెట్లే. ఈ చెట్ల నీడ వల్ల మనకి ఎండలో ఎటువంటి టైంలో వదిలినా సరే మనం రన్నింగ్ అనేది గెటిన్ అయిపోవచ్చు. ఇది ఒక బెనిఫిట్ ఉంది. ఒక్కసారైనా సరే ఈ సెంటర్కి వెళ్ళి టూ డేస్లో ఏదోలాగా వెళ్ళి ప్రాక్టీస్ చేయండి. టైమింగ్ అనేది మీరు ఈజీగా ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడినోడు కూడా ఇక్కడ కంప్లీట్ చేసేయచ్చు ట్వంటీ త్రీ మినిట్స్కి. అంత ఈజీగా ఉంది. స్టీల్ ప్లాంట్ ఇంకా చాలా ఇబ్బంది, చెప్తున్నాను కదా. మీరు ఒక్కసారి రన్నింగ్ జస్ట్ ఏదో వెళ్ళారంటే మాత్రం క్వాలిఫై అయిపోతారు. నాది హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ. మెయిన్గా ఈ సెంటర్లో పడినవాడు మాత్రం రన్నింగ్ బార్డర్లో పడినవాడు కూడా అదృష్టవంతుడే, ఈజీగా వేసి పారేస్తాడు. అంత బాగుంటుంది ఈ ట్రాక్, చాలా అంటే చాలా. లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ ఇంకా రోడ్డు చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఇంకా గుంతలు గుంతలు ఉండేవి. నేను వచ్చేసి ఈ వీక్లో సెకండ్ టైం వెళ్ళడం. నాది టూ టైమ్స్ కూడా ఆల్రెడీ టైమింగ్ పడిపోయింది, బెస్ట్ టైమింగ్ వచ్చింది ఈసారి మాత్రం. నాది గ్యారంటీ, మీరు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గెటిన్ అయిపోతారు ఈ ట్రాక్లో మాత్రం. మీరు ఈ ట్రాక్ మొత్తం ఇంట్లోనే పరిగెట్టడానికి ట్రై చేయండి. ఎట్టి పరిస్థితుల్లో అవుట్లోకి మాత్రం వెళ్ళొద్దు దయచేసి. మీరు ఇంట్లో వెళ్ళారంటే మాత్రం ట్రాక్ కరెక్ట్గా eight hundred seven ninety meters వస్తుంది. మీరు మాత్రం ఏం కంగారు పడవసరం లేదు. ఎయిట్ హండ్రెడ్ మీటర్స్కి అయితే మాత్రం ఎక్కువైతే లేదు ఈ ట్రాక్, ఓకేనా? మీకు ఫుల్ క్లారిటీ ఉందని చెప్పేసి అనుకుంటున్నాను ఈ వీడియోలో.